హరే కృష్ణ అందరికీ. మనకు ఇప్పుడు పదమూడవ తారీఖు నాడు ఓట్ల పండుగ రాబోతుందండి. మనము ఖచ్చితంగా అందరికీ విజ్ఞప్తి ఏంటంటే, దయచేసి ఎంత ఎండ ఉన్నప్పటికీ ఓటు వేయడానికి వెళ్ళండి. సో ఎవరో వస్తారు, ఏదో చేస్తారు, నన్ను వాళ్ళు పిలవలేదు, లేకుంటే వాళ్ళు నన్ను అంటే ఏమాత్రం గుర్తించలేదు, ఇవన్నీ పక్కన పెట్టండి. ఫస్ట్ మీరు ఓటు మీ ఇష్టమైన వాళ్ళకు వేయండి. కానీ ఇందులో ఆలోచించాల్సింది ఏంటంటే, యువతి యువకులకు అందరికీ ఈసారి ఫస్ట్ టైం వచ్చినటువంటి ఓటు వచ్చిన వాళ్ళందరికీ, మరి యువతి యువకులు ముఖ్యంగా వాళ్ళు ఎట్టి పరిస్థితిలో సెలవులాగా ఆలోచించకండి. అందరికీ ఒకటి ఆలోచన ఏంటంటే, సో ఈసారి ఎన్నికలు చాలా యుద్ధము, ఒక పెద్ద యుద్ధం అన్నమాట. సో ఇక్కడ భారతదేశానికి వచ్చేసరికి భారతదేశంలో సనాతన ధర్మం ఎప్పటి నుంచో ఉంది. ధర్మం, సనాతన ధర్మం అంటే ఇందులో కులము, మతము, ప్రాంతం ఉండదండి. గాలికి ఎలా అంటే భేదభావాలు లేవు, అగ్నికి ఎలాంటి భేదభావాలు లేవు, మరియు ఆకాశానికి ఎలాంటి భేదభావాలు లేవు, ఇలా శబ్దానికి ఎలాంటి భేదభావాలు లేవు, ఆకాశానికి ఎలాంటి భేదభావాలు లేవు, ఇలా ధర్మానికి, సనాతన ధర్మానికి కూడా భేదభావాలు లేవండి. ఇది ఒక్క హిందువులది లేదా భారతదేశంలో పుట్టిన వాళ్ళదే కాదండి. భారతదేశంలో పుట్టినటువంటి వాళ్ళు ఆచరించేది సనాతన ధర్మం అన్నమాట. సో ఈ సనాతన ధర్మం అనేది ప్రపంచంలో ఉన్న అన్ని జీవకోటి మరియు అన్ని ప్రాణకోటిలను కాపాడేటువంటి ఏకైక ఒక ఆచరణ వ్యవస్థ భారతదేశంలో ఉండిపోయింది. సో దురదృష్టవశాత్తు మీరు అబ్జర్వ్ చేయండి, ఈ యొక్క సనాతన ధర్మంలో ఉండబడేటువంటి వాళ్ళు ఎదురుగా వ్యక్తులకు, ఎదురు వ్యక్తులకు కానీ, వ్యవస్థలకు కానీ, జీవులకు కానీ హాని చేయకుండా ఉండడం వల్ల వాళ్ళు సాఫ్ట్గా కనబడడము మరియు శాంతిగా ఉండడానికి ట్రై చేయడం వల్ల వాళ్ళు ఎ-, ఎవ-, ఎదురుగా వాళ్ళను యుద్ధంలో అంటే ఓడించలేకపోయినారు, అంటే హింసించలేకపోయినారు. సో ఏదో కుట్ర చేసేటువంటి వాళ్ళు, కుట్ర చేద్దాం అనుకునే వాళ్ళు, లేదా ఏదో ఆలోచనతో వచ్చిన వాళ్ళు వెన్నుపోటు వల్ల, లేకుంటే విషాహారం వల్ల, ఇంకా చెప్పాలంటే మోసపూరితమైన కుట్రల వల్ల సనాతన ధర్మాన్ని పాటించే వాళ్ళందరికీ నష్టం కలిగించారు. సో అందువల్ల మనము ఇప్పుడు ఉన్నటువంటి మోడర్న్ ఎరాలో ఎట్టి పరిస్థితిలో మనము ఖచ్చితంగా ఓటు ద్వారా మన యొక్క శక్తిని నిరూపించాల్సిన అవసరం వచ్చింది. సో ఇక్కడ ఎవరిని ఇబ్బంది పెట్టేది లేదండి. అక్కడ మీరు ఓటు వేసేటువంటి వ్యక్తి మీకు తెలియకపోవచ్చు, లేదా ఓటు వేసి అంటే మీరు ఓటు ఎవరికైతే వేద్దాం అనుకుంటున్నారో అతను మీకు పరిచయమే లేకుండా ఉండొచ్చు. కానీ ఎవరైతే కుటుంబ పెద్ద లేదా కుటుంబ వ్యవస్థ, లేదా ఇప్పుడు మనం ఇంట్లో ఎవరికైనా పెళ్ళి అవుతుంది అనుకోండి, ఎవరైతే నిర్వహణ చేస్తున్నారో ఆ పెళ్ళి నిర్వహణ చేసే వాళ్ళందరూ మనల్ని పిలవకపోవచ్చు.
కానీ కుటుంబ పెద్ద ఎవరో పిలిచారుగా, అప్పుడు మిగతా వాళ్ళందరినీ హానర్ చేయడం ధర్మమే కదా. సో ఇప్పుడు కుటుంబ పెద్ద ఎవరో మనల్ని పెళ్ళికి పిలిచాడు అనుకోండి, ఆయన భార్య పిలవకపోవచ్చు, ఆయన పిల్లలు పిలవకపోవచ్చు, ఆయన అన్నదమ్ములు పిలవకపోవచ్చు. అప్పుడు కుటుంబ పెద్ద పిలిచాడు కాబట్టి మనం వెళ్తాం కదా. అలాగే ఈ యొక్క ఓట్ల పండగలో ఎవరిని ఎవరు పిలవకున్నా మీ యొక్క ధర్మం ఏంటంటే సనాతన ధర్మాన్ని ఎవరైతే కాపాడుతున్నారో, ఇప్పుడున్న పరిస్థితిలో సనాతన ధర్మానికి ఎవరైతే అంటే విశ్వాసాన్ని ప్రాదుకొల్పుతున్నారో వాళ్ళకు ఖచ్చితంగా ఓటు వేయాల్సిన అవసరం వచ్చిందండి. ఇదివరకు కమ్యూనికేషన్ లేకపోవడం వల్ల, నిజంగా చెప్పాలంటే ఈ సోషల్ మీడియా సరిగా లేక మనకు తెలియకపోవడం వల్ల మనము ఎవరికి వాళ్ళం మనము అందరినీ ఎన్నుకున్నామండి. ఇప్పుడు మనకు అర్థమవుతుంది కదా, ఇలా ఎన్నుకోవడం వల్ల మనకు జరిగిన నష్టము కొన్ని తరాల పాటు మనము అవస్థ పడతా ఉన్నాం. కాబట్టి రానున్న రోజులలో ఎవరైతే మన ధర్మం గురించి ఆలోచిస్తారో, ఎవరు మన అంటే ఇక్కడ దాని అర్థం ఒక హిందువులదే కాదండి, జీవులందరి ధర్మం లేదా ప్రాణులందరి ధర్మం, చెట్టు చేమ పుట్ట పక్షి ఇంకా జీవులన్నిటి యొక్క ధర్మాన్ని లేదా వాటి యొక్క ఏది ప్రాణాలను కాపాడేటువంటి వ్యవస్థ గురించి ఆలోచించే వాళ్ళను సనాతన ధర్మీయులు అంటారండి. వాళ్ళను మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇందులో అన్ని జాతులు వస్తాయి, అన్ని మతాలు వస్తాయి, అన్ని ప్రాంతాలు వస్తాయి. ఒక ఆయన నిలువు బొట్టు పెడతాడు, ఒక ఆయన అడ్డం బొట్టు పెడతాడు, ఒక ఆయన గుండ్రటి బొట్టు పెడతాడు, ఒక ఆయన అసలు బొట్టే పెట్టాడు, ఒక ఆయన తెల్ల బొట్టు పెడతాడు, ఒక ఆయన నల్ల బొట్టు పెడతాడు. ఇవన్నీ వదిలేయండి. భారతదేశాన్ని విశ్వగురు స్థానంలో ఎవరు నిలబెడతారో మీరు అబ్జర్వ్ చేయండి. ఎన్నో యుద్ధాలను ఆపినటువంటి ఒక గొప్ప శక్తి భారతదేశానికి వచ్చేసింది. లేదా ఎన్నో రకాలైనటువంటి బయట ప్రపంచంలో ఆకలికి అలమటిస్తూ, ఇంకా చెప్పాలంటే వాళ్ళ అన్నమో రామచంద్ర అనేటువంటి ఎన్నో రకాలైనటువంటి దేశాలు కొట్టుమిట్టాడుతున్నాయి. నీళ్లు లేక, వైద్య సదుపాయాలు లేక, ఇంకా చెప్పాలంటే వైరస్ బారిన పడి ఇంకా ఆదుకునేటువంటి పరిస్థితి లేక, ఆ యుద్ధాలు, మరి ఎలక్షన్స్, రోగగ్రస్తము, నిరుద్యోగిత, డ్రగ్స్, వ్యభిచారం, ఇలాంటి అత్యంత భయానకమైనటువంటి పరిస్థితులు బయట దేశాలలో ఉన్నాయండి. సో ఈ దేశంలో హాయిగా పప్పన్నము ఇంత పచ్చి పులుసు వేసుకొని హాయిగా ఇంత తిని హాయిగా పడుకొని ఉదయము హాయిగా తెల్లవారుతుంది అనేటువంటి నమ్మకంతో గాఢ నిద్రలోకి వెళ్ళిపోయి మార్నింగ్ మనం ఉదయం లేవగానే లేస్తున్నాం కదా. ఇలాంటి ప్రశాంతత మరియు ఇలాంటి రక్షణ, ఇలాంటి ఏమంటారు ఒక తల్లి పొత్తిళ్ళలో బిడ్డ కనుక హాయిగా ఎలా సంతోషంగా ఆనందంగా ఉంటుందో అలాంటి ప్రభుత్వాన్ని మనం ఎన్నుకోవాలి. ఫస్ట్ మీరు ఓటేయండి. ఓటు వేసేటప్పుడు ఒకసారి ఆలోచించండి. ఎటువంటి డబ్బుకు, ఎటువంటి ప్రలోభాలకు లొంగకండి. ఎటువంటి ఫ్రీ బీస్, నేను ఇది ఫ్రీ ఇస్తాను, అది ఫ్రీ ఇస్తాను, ఆ ఫ్రీలు అక్కర్లే. ముందు మనకు కావాల్సింది ప్రొటెక్షన్. మనము శాంతియుతంగా జీవించడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు ఎవరు చేస్తారు అది ఒకటి గమనించి దయచేసి మీ యొక్క ఓటును సనాతన ధర్మానికి ఎవరైతే సపోర్ట్ చేస్తారో, ధార్మిక విషయానికి సపోర్ట్ చేస్తారో, ఈ భూమిని ఎవరైతే కాపాడతారో, ఈ నేలను ఎవరైతే కాపాడతారో, ఈ నదుల యొక్క శుభ్రత లేకుంటే పవిత్రత, ఇంకా చెప్పాలంటే ఆధ్యాత్మికతను ఎవరు కాపాడతారో, ఇంకా మనుషులందరిలోనూ ప్రేమపూర్వకమైనటువంటి స్నేహపూర్వకమైనటువంటి ఇచ్చిపుచ్చుకునేటువంటి ధోరణిని ఎవరు పెంచుతారో వాళ్ళకు ఓటేయండి. హరే కృష్ణ.